శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల పద్నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఉలూపి అర్జునుడు ఇద్దరూ మళ్ళీ గంగాద్వారానికి వచ్చి ఉలూపి అర్జునుడిని అక్కడ వదిలేసి అర్జునుడితోని, ఓ అర్జున, నువ్వు నీటిలో కూడా అజేయుడవవుతావు. అంటే నీటిలో కూడా నిన్ను ఎవ్వరూ జయించలేరు. నీటిలో ఉండేటటువంటి ప్రాణులన్నీ, జలచరాలన్నీ నీ వశములో ఉంటాయి, ఇందులో ఎట్లాంటి సందేహము లేదు అని ఆ ఉలూపి అర్జునుడికి వరమిచ్చి మళ్ళీ తన భవనానికి వెనక్కి వెళ్ళిపోయింది. ఆ ఉలూపియందు అర్జునుడికి ఒక కొడుకు పుట్టాడు. అతనే ఇరావంతుడు అని పేరు ఆ కొడుకుకి పేరు. సరే, ఇక జరిగిన వృత్తాంతాన్నంతటినీ అర్జునుడు బ్రాహ్మణులకు నివేదించి హిమాలయం వైపు బయలుదేరాడు. దారిలో అగస్త్యవటం, వశిష్ఠ పర్వతం, భృగుతుంగం ఇట్లాంటి అనేకమైనటువంటి ప్రదేశాలను చూస్తూ కృతవాన్ శౌచమాత్మనః అక్కడక్కడ స్నానాది కర్మలను ఆచరిస్తూ బ్రాహ్మణులందరికీ ఎక్కడికి వెడితే అక్కడ నివాస గృహాలను, వారి అనుష్ఠానానికి కావలసినటువంటి వసతులన్నీ అర్జునుడు సమకూరుస్తూ వేల కొలది గోవులను కూడా సమకూరుస్తూ బయలుదేరి అన్ని ప్రదేశాలను సందర్శిస్తూ ఉన్నాడు అర్జునుడు. హిరణ్యబిందు తీర్థములో స్నానం చేశాడు. అనేకమైన పవిత్రమైన స్థలాలను దర్శిస్తూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత హిమాలయ పర్వతము నుంచి దిగి బ్రాహ్మణులతో కలిసి తూర్పు దిశగా బయలుదేరాడు.
ఆ క్రమములో నైమిషారణ్యాన్ని దర్శించాడు. నంద, అపరనంద, కౌశికి, మహానది, గయాతీర్థం, గంగానదులను చూస్తూ ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాడు అర్జునుడు. అన్ని తీర్థాలను, ఆశ్రమాలను సందర్శిస్తూ తనని తాను ఆత్మనః పావనం కుర్వన్ బ్రాహ్మణేభ్యో దదౌచగాహ, తనని తాను పవిత్రం చేసుకుంటూ బ్రాహ్మణులకు అనేకమైనటువంటి గోదానాదులు చేస్తూ ఉన్నాడు అర్జునుడు. అంగ, వంగ, కళింగ దేశాల్లోని కొన్ని పవిత్రమైన తీర్థాలను, పుణ్యమందిరాలను దర్శించాడు. అక్కడ తీర్థాలన్నింటినీ దర్శిస్తూ శాస్త్రవిధిగా బ్రాహ్మణోత్తములకు దానాదులు చేశాడు. ఇక ఆ తర్వాత అర్జునుడితో పాటు వచ్చినటువంటి బ్రాహ్మణులందరూ అర్జునుడు కళింగ నగర ద్వారాన్ని చేరుకోగానే ఇక అక్కడి నుండి బ్రాహ్మణులు అర్జునుడి ఆజ్ఞ తీసుకొని వెనక్కి బయలుదేరారు. అర్జునుడేమో కొద్దిమంది అనుచరులతో సముద్ర తీరానికి చేరుకున్నాడు. కళింగ దేశాన్ని దాటి అనేకమైనటువంటి దేశాలను, మందిరాలను, మేడలను చూస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. తాపసుల చేత ప్రకాశించేటటువంటి మహేంద్ర పర్వతాన్ని చూసి సముద్రతీరేణ శనైః మణిపూరం జగామహ, సముద్ర తీర్థయాత్ర చేస్తూ మెల్లిగా మణిపురాన్ని చేరుకున్నాడు అర్జునుడు. అన్ని తీర్థాలను, పవిత్రమైనటువంటి దేశాలను దర్శించి అర్జునుడు మణిపుర రాజు దర్శనం కోసం వెళ్ళాడు. మణిపుర నగర రాజు చిత్రవాహనుడు. అతడు చాలా గొప్పవాడు, ధర్మవేత్త. అతని కుమార్తె సౌందర్య రాశి అయినటువంటి చిత్రాంగద. అయితే ఆ నగరములో స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేటటువంటి చిత్రాంగదను అర్జునుడు చూసి, ఆమె అందాన్ని చూసి మనస్సులో ఆమెను చేపట్టాలి అని ముచ్చటపడ్డాడు. ఇక వెంటనే అర్జునుడు రాజుగారి దగ్గరకు వెళ్ళి, చిత్రవాహనుని దగ్గరకు వెళ్ళి తన కోరికను అతనికి వెల్లడించాడు. ఓ మహారాజా, దేహిమే ఖల్విమాం రాజన్ క్షత్రియాయ మహాత్మనే. ఓ మహారాజా, నేను ఉత్తమ క్షత్రియుణ్ణి, మీ కుమార్తె అయినటువంటి చిత్రాంగదను నాకు దానము చెయ్యండి అని అర్జునుడు చిత్రవాహనుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.